ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి తొలి దశకు సంబంధించి టెండర్ల కేటాయింపు దాదాపు పూర్తయింది. ఇక పనులు చేయటమే తరువాయి. ఈ తరుణంలో ఏపీ సిఆర్డీఏ అమరావతికి పెద్ద ఎత్తున వివిధ రంగాలకు చెందిన కంపెనీలు ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. తాజాగా ఏపీ సిఆర్డీఏ జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం అమరావతిలో సినిమా, టీవీ ప్రొడక్షన్ హౌసులతో పాటు డిజిటల్ మీడియా ఇన్నోవేటర్స్, మీడియా విద్యా సంస్థలు వంటి వ్యాపారాలు చేయడానికి కూడా కంపెనీలను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. వివిధ రంగాలకు చెందిన సంస్థలను ఆహ్వానిస్తూ ఏపీ సిఆర్డీఏ నోటిఫికేషన్ జారీ చేయడంతో అక్కడ పెట్టుబడి పెట్టాలనుకునే సంస్థలకు ప్రభుత్వము సిఆర్డీఏ తరపున భూములు కేటాయించడానికి రంగం సిద్ధం చేసినట్లు స్పష్టంగా కనిపిస్తుందని అధికార వర్గాలు తెలిపాయి. మీడియా సంస్థలతో పాటు అమరావతిలోనే మెడికల్ కాలేజీలు, బయోటెక్ కంపెనీలు, వెల్నెస్ సెంటర్లు, ఇంటిగ్రేటెడ్ హెల్త్ ప్రొవైడర్స్ వంటి సంస్థలను కూడా ఆహ్వానిస్తూ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ జారీ చేశారు. వీటితో పాటు కోవర్కింగ్ ఇండస్ట్రీ, ఇందులో డెవలపర్లు, ఆపరేటర్లు, ఇన్వెస్టర్స్, టెక్నాలజీ పార్ట్నర్స్ను కూడా ఇన్వైట్ చేస్తూ ఏపీసీఆర్డీఏ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ జారీ చేసింది. వివిధ సంస్థలకు చెందిన వాళ్ళు ఒకచోటే పనిచేసుకునే అవకాశాన్ని కల్పించడాన్నే కోవర్కింగ్ స్పేస్గా వ్యవహరిస్తారు. ఆయా రంగాలకు చెందిన ఆసక్తి ఉన్న కంపెనీలు జూన్ ఇరవై నాలుగు లోపు తమ బిడ్స్ను సమర్పించాలని తాజాగా సిఆర్డీఏ జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే అమరావతిలో ఎంపిక చేసిన టీవీ సంస్థలకు మాత్రమే స్థలాలు కేటాయిస్తే విమర్శలు వస్తాయనే ఉద్దేశంతోనే అంతా రంగం సిద్ధం చేసుకుని ఒక ప్లాన్ ప్రకారమే ఏపీ సిఆర్డీఏ తోటి ఈ నోటిఫికేషన్ జారీ చేయించారని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. ఈ భూ కేటాయింపులపై భవిష్యత్తులో ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు, చిక్కులు రాకుండా చేసేందుకే ఈ ప్లాన్ ఎంచుకున్నట్లు చెబుతున్నారు. ఇదే ప్రభుత్వం కొద్ది నెలల క్రితమే ఎంపిక చేసిన అస్మదీయ కంపెనీలకు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండానే వేల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఇవన్నీ కూడా ప్రభుత్వంలోని పెద్దలకు అత్యంత సన్నిహితంగా పేరున్న కంపెనీలే కావటం విశేషం. వాస్తవానికి అమరావతిలో ఇప్పటికే ఎవరెవరికి భూములు ఇవ్వాలనే అంశంపై ఒక నిర్ణయానికి వచ్చారని, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్న వ్యవహారంగానే చెప్తున్నారు. అయితే ఈ కేటాయింపులకు సంబంధించిన పేర్లు బయటకు వచ్చిన తర్వాత కానీ అసలు విషయం బహిర్గతం కాదని ఆ అధికారి వ్యాఖ్యానించారు. అమరావతి ఒరిజినల్ ప్లాన్లో కూడా మీడియా సిటీ ప్రతిపాదన ఉంది. అమరావతి తొలి దశకు సంబంధించిన పనులు పూర్తయ్యేందుకు వివిధ సంస్థల నుంచి రుణాలు మంజూరు కావడంతో చంద్రబాబు సర్కారు గతంలో ఎన్నడూ ప్రకటించని, ఎప్పుడు చెప్పని రెండో దశను తెర మీదకు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఏకంగా రెండో దశ కోసం ఏకంగా నలభై వేల ఎకరాలను సమీకరించాలని ప్రతిపాదించింది. రైతులు ఒప్పుకుంటే ఓకే, లేదంటే భూసేకరణ ద్వారా అయినా సరే ఈ భూములు సేకరిస్తామని మంత్రి నారాయణ పదే పదే చెప్తూ వస్తున్న సంగతి తెలిసిందే. అదనంగా సేకరించనున్న ఈ భూమిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు స్పోర్ట్స్ సిటీ, గ్రీన్ ఇండస్ట్రీస్ కోసం భూములు కేటాయించాలని ప్రతిపాదించారు. Please subscribe T G T V.